హాయ్ అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి చాలా బాగుంటుంది. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి.
కడిగి పెట్టుకున్న
గోంగూరను అందులో వేయాలి. ఈ గోంగూర మొత్తము మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. నీట్గా కలుపుతూ ఉండాలి. అది మొత్తం దగ్గరికి వస్తుంది, చిన్నగా కొంచెం అయిపోతుంది. ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే పచ్చి మిర్చి వేయట్లేదు, కారం వేస్తున్నాను, చిల్లీ పౌడర్ వేస్తున్నా. రుచికి సరిపడినంత వేసుకోవాలి. వేసి మంచిగా కలుపుకోవాలి. మొత్తం కలిసేటట్టు నీట్గా కలుపుకోవాలి. అది కొంచెం మగ్గిన తర్వాత అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను అవాయిడ్ చేసుకుంటే చేసుకోవచ్చు, ఎందుకంటే స్టోర్ చేసుకునే వాళ్ళు ఉల్లిపాయ వేయనవసరం లేదు. నేనైతే వన్ డేకు సరిపడ చేస్తున్నాను కాబట్టి ఉల్లిపాయ వేస్తున్నాను. నెక్స్ట్ కొత్తిమీర కూడా వేసుకుంటున్నా. కొత్తిమీర వేసి బాగా కలుపుకోండి. మంచిగా నీట్గా కలుపుకున్న తర్వాత అందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. కొంచెం మంచిగా కలుపుకోండి. సాల్ట్ మొత్తం కలిసేలాగా నీట్గా కలిపి పెట్టుకోండి. కాసేపు మూత పెట్టి మంచిగా ఫ్రై చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఫ్రై చేసుకొని పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు, ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇది మొత్తం చల్లారింది. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని మిక్సీ గిన్నెలో పల్లీలు ఇంకా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. అందులోనే మనము ఫ్రై చేసుకున్న గోంగూర కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన గోంగూర పచ్చడి రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.